హలో నమస్తే, welcome to my channel. నేను ఈరోజు మిగిలిపోయిన ఇడ్లీ బ్యాటర్తో బోండా అనేది వేస్తున్నాను. ఎలా చేశాను, ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేశాను అన్నది చూసేయండి. ముందుగా ఇడ్లీ బ్యాటర్ని ఒక బౌల్లో వేసుకున్నాను. నేను ఇక్కడ ఆలుగడ్డలను ముందుగానే ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్నాను. వాటిని తొక్క తీసి మంచిగా ఇడ్లీ బ్యాటర్లో వేసి ఎక్కడ ఉండలు లేకుండా మెత్తగా అంతా మిక్స్ అయిపోయేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు పొటాటోని వేసి అది ఎక్కడ ముక్కలుగా లేకుండా మొత్తం కంప్లీట్గా మిక్స్ అయిపోయేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ 3 పొటాటోస్ని తీసుకున్నాను. అంతా ఎక్కడ పొటాటోస్ అనేది లేకుండా మొత్తం మెత్తగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎక్కడైనా కొద్దిగా పొటాటో అక్కడక్కడ కొంచెం ఉంది అని అంటే స్మాషర్ తోటి ఇప్పుడు అలా మెదుపుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఒక 6 స్పూన్స్ బియ్యం పిండిని వేసుకున్నాను. బియ్యం పిండి వేయడం వల్ల క్రిస్పీనెస్ అనేది ఉంటుంది కదా, సో బియ్యం పిండిని 3 స్పూన్స్ 6 స్పూన్స్ వేసుకున్నాను. అలాగే మైదాను ఒక 3 స్పూన్స్ వేసుకున్నాను. పెరుగు, కొద్దిగా పెరుగు. ఇప్పుడు ఇవంతా కంప్లీట్గా మొత్తం కలుపుకున్నాను. సాల్ట్ ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఎక్కడ లమ్స్ అనేది లేకుండా బ్యాటర్ని స్మూత్ స్ట్రక్చర్లోకి మార్చుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, పిండి అనేది ఎక్కడ మనం పొటాటో వేసినట్లుగా కనిపించట్లేదు కదా, సో ఆ విధంగా అంతా కంప్లీట్గా కలుపుకున్న తర్వాత దీన్ని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. కొద్దిగా బేకింగ్ సోడా వేసి కలిపి కాసేపు అలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ కొద్దిగా సోడా వేస్తున్నాను. అంతా కలిపి కాసేపు అలా పక్కకు పెట్టుకోవాలి. డీప్ ఫ్రై కోసం స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా బోండాలలాగా వేసుకున్నాను. అది కంప్లీట్గా మంచి గోల్డెన్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. కాసేపు అలా అప్పుడే కదిలిస్తే ప్యాన్కి అతుక్కుపోతుంది. సో కోసేపు అలా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత టర్న్ చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్లో మంచిగా ఫ్రై అవుతాయి. చూస్తున్నారు కదా, ఇలా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. Thank you for watching friends.